ఈ ఐదు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు పేద పిల్లలాగా హాస్టల్ పిల్లలకి ఇస్తున్నాం మేము అని చెప్పి చెప్పాను. బెనిఫిట్ అంటారు.
యా
ఏం బెనిఫిట్స్? మా పెట్టుబడి బాగైంది, మేము లాస్ట్లో పోకుండా మేము నష్టాలకు పోతే రాబోయే కాలంలో మళ్ళీ మేము పిక్చర్స్ తయారు చేయలేము కాబట్టి మమ్మల్ని సెక్యూర్గా ఉంచండి అని చెప్పడానికే ఇండైరెక్ట్ బెనిఫిట్.
శ్రీనివాస్ గారు, అయితే అసెం అసెంబ్లీలో ప్రకటించినటువంటి దానికే విలువ లేకుండా పోయింది అంటే అసెంబ్లీని తప్పుదార తప్పుదారి పట్టించారు అని వీళ్ళపైన, సీఎం పైన అలాగే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన ప్రివిలేజ్ మోషన్ వేస్తాము అని అంటున్నారు హరీష్.
That doesn't mean ఏ పార్టీ అయినా ఎవరైనా వేసుకోవచ్చు, కానీ వాళ్ళు కూడా ఆలోచించలే. ఈ షో చూస్తూ ఉంటే ఇంకా వేరే టీవీలో కూడా ఇటువంటి షో నడుస్తూ ఉంటే డిస్కషన్ ప్రభుత్వంలోని ముఖ్యమైన వాళ్ళు, నిర్ణయం తీసుకునే అధికారం ఉన్న వాళ్ళు, ఆ కెపాసిటీ వాళ్ళు, పర్టికులర్గా ముఖ్యమంత్రి గారు ఈ విషయాన్ని ఆలోచించాలి. తన యంగ్స్టర్, చాలా చిన్న వయసు, అనేక అవకాశాలు ఫ్యూచర్ ఆ పునాది గట్టి చేసుకోవడానికి స్టబ్బన్గా ఉండాలి, యోగిలాగా ఉండాలి. ఏం నష్టపోతుంది మీకు? ఈ రాష్ట్రం పట్ల మీకు చిత్తశుద్ధి, ఈ మార్పులు తీసుకురావడానికి స్టబ్బన్గా ఉండి నిర్ణయాలు తీసుకోండి, ప్రజలు సమర్థిస్తారు. కానీ చప చపల చిత్తంగా ఉండి చపల చిత్తంగా ఉండి రాష్ట్ర ప్రజల్ని కష్టాల్లో పెట్టేటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. రాజకీయ పార్టీలో అపోజిషన్ పార్టీస్ అన్ని కూడా మీపై విరుచుకుపడే అవకాశం ఇవ్వద్దు. అలాగే మీ పరిపాలన ద్వారా మార్పులు వచ్చినాయి ఇంకోసారి కూడా ఇవ్వచ్చు, కాంగ్రెస్కి అవకాశం ఇవ్వచ్చు అనుకునే విధంగా ఆలోచించాలి. ఏమైంది? నేను నలభై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా రోజా గారు, కంటిన్యూస్గా యాక్టివ్గా పనిచేస్తా ఉన్నాం. ఎలక్షన్లలో అనేక ప్రభుత్వాలు చూసాం. వన్ ఇయర్లో hardly not even one year సర్వత్రా కామన్ లేడీస్, కామన్ ముసలి పెద్ద మనుషులు కూడా now they are speaking against C M Revanth Reddy, Congress government. ఎంత డ్యామేజ్ అయింది కాంగ్రెస్ పార్టీ. ఎన్ని ఇంపాసిబుల్ ప్రామిసెస్ ఆన్ రికార్డ్ మేనిఫెస్టోలు ఇచ్చి అవన్నీ కూడా పక్కన పెట్టి ఏ మాత్రం కూడా నేను మాట ఇచ్చిందే తప్పినా అనే
ఇప్పుడు ఆ హామీలను ఎందుకు అమలు చేయలేదు అంటే వాళ్ళు తెర మీద తెస్తున్నటువంటి అంశము బడ్జెట్. ఇక్కడ అప్పులు, రాష్ట్రం మీద ఉన్నటువంటి ఇన్ని అప్పులు గత ప్రభుత్వం చే ఎస్
అదే మీకు తెలియదా? కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక ఎన్జిఓ కాదు, కాంగ్రెస్ పార్టీ కూపస్థమండుకం కాదు. వంద సంవత్సరాలు పైబడ్డటువంటి ఒక అనుభవం కలిగిన పార్టీ, దేశాన్ని యాభై యాభై సంవత్సరాలు పాలించిన పార్టీ, ఈ రాష్ట్రాన్ని కూడా ముప్పై సంవత్సరాలు ముప్పై నాలుగు సంవత్సరాలు పాలించిన పార్టీ. బడ్జెట్ ఏ లోతులో పిక్కపోయి ఉన్నది, పాతాళంలో ఎంత లాస్ ఉన్నాయి, ఎన్ని డెట్స్ ఉన్నాయనే విషయం వారు తెలియదా? తెలిసి తెలిసి వారు ఫాల్స్ ప్రామిస్ చేస్తారు, which are impossible to grounding those projects. వారు కావాలని చీట్ చేస్తూ మాట్లాడి ప్రామిస్ చేస్తారు. ఇవాళ వన్ ఇయర్లో ఇంత డ్యామేజ్ అయింది కాంగ్రెస్ పార్టీ. ఎక్స్పెక్ట్ చేస్తాం కేసీఆర్ తలదన్ని Congress party more importantly more importantly Revanth Reddy గారు లాక్కొచ్చినాడు. పాపం ఆయన నోరుంది కాబట్టి రాష్ట్రం మొత్తం కూడా లాక్కొచ్చినాడు. కేసీఆర్ లాంటి ఉద్దండునే అవుట్ చేసిండు అని చెప్పేసి మాట్లాడినారు మొదట్లో. ఏమైంది తర్వాత? అదే నోరు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, అదే ఆ మొబిలిటీ ఉన్నటువంటి రే రేవంత్ రెడ్డి గారు ఆ ఫాల్స్ ప్రామిసెస్ కారణంగా డ్యామేజ్ వారినే టార్గెట్ చేస్తా ఉన్నారు. ప్రజలకు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంకా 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 వెంకటరెడ్డి ఇంకెవరో ఎవరో ఏం తెలియదు. People look at only Revanth Reddy. Revanth Reddy గారు టీం లీడర్ కాబట్టి న్యాచురల్ గా కాంగ్రెస్ పార్టీ కూడా డ్యామేజ్ అయ్యేది ఆ వారి కారణంగానే.
ఎస్
ఇంపాసిబుల్ థింగ్ ఎట్లా ఒప్పుకుంటారని చెప్పేది. ఇవాళ ఏమైంది? ఇవాళ ఎందుకు వ్యవసాయ శాఖ మంత్రి వారు తుమ్మల నాగేశ్వర గారు ఎందుకు బాధపడుతూ బయట స్పెల్ అవుట్ ఇస్తున్నారు, లీకేజ్ ఇస్తున్నారు? నేను ఇచ్చిన ప్రామిస్ మేము ఇవ్వలేని పరిస్థితి, గ్రౌండింగ్ అయ్యే పరిస్థితి లేదు, I'm very much unhappy with this promises అని చెప్పేసి ఫినాన్షియల్ పరిస్థితి సపోర్ట్ చేయట్లేదు.
రై రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని ప్రామిస్ చేశారు, పదిహేను వేలు కాస్త పన్నెండు వేలు అయింది.
వారు అలిగి పక్క పోతా ఉన్నారు. అదే కదా, మా పన్నెండుకి వచ్చిందా, పన్నెండు వేలు అయింది.
యా,
మళ్ళీ మిగతా అనేక అంశాలు కదా మీరు చేసి.
అది కూడా వన్ ఇయర్ అయింది, ఇప్పటి వరకు ఇవ్వలేదు.
రోజా గారు ఒకే ఒక్క హామీ, అది కూడా నెలకు నూట ముప్పై కోట్ల రూపాయలు ఖర్చుతోని ఉన్నటువంటి బస్సు ఫ్రీ.
ఫ్రీ
అన్న బస్సులో
మళ్ళీ
బస్.
కూడా కొర్రీలు, ఇప్పుడు ఉచిత బస్సు అన్నారు కదా మేడం, అన్ని బస్సులకు వర్తించాలి కదా,
బస్సులన్నీ కూడా స్క్రాప్ కింద పోయిన బస్సు కొత్త కొనుక్కరాలే.
యా,
కేవలం పల్లె వెలుగు
ఇవ్వలేదో
పల్లె వెలుగు అది.
ఎక్స్ప్రెస్కి,
రెండు వేల తొమ్మిది వందల రెండు వేల తొమ్మిది వందలు మూడు వేల బస్సులు కొంటున్నామని చెప్పేసి.
అది కూడా మాట తప్పడమే.